Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవైవ వచనం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఆమేన్. కొంతమంది హృదయము బాగా కఠినంగా ఉంటుంది. ఎన్నిసార్లైనా చెప్పు, ఎంతమందితోనైనా చెప్పు, ఎన్ని విధాలుగైనా చెప్పు, వారి హృదయంలోకి ఒక మాట మనము చేర్చలేం. వారు మనము చెప్పే మాట అంగీకరించకపోవటానికి రకరకాల కారణాలు మనకి చెబుతూ ఉంటారు. కొంతమంది హృదయంలోకి ఆ మాట చేరుతుంది కానీ వారు దానిని అంగీకరించరు. దానిని అంగీకరించకపోవటానికి కూడా వారు రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. అయితే దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నీ హృదయము అనే తలుపు యొద్ద నేను నిలుచుండి తట్టుచున్నాను. ఎవరైతే ఆ తలుపు తట్టే శబ్దము విని ఆ తలుపును తెరచి వారి హృదయంలోనికి నన్ను ఆహ్వానిస్తారో వారి హృదయంలో నేను ఉంటాను. దేవుడు ఏ హృదయంలో అయితే ఉంటాడో ఆ హృదయంలో నెమ్మది ఉంటుంది, ఆ హృదయానికి ప్రశాంతత దొరుకుతుంది. కానీ ఆయన అంటున్న మాట ఏంటి అంటే, నేనైతే తలుపు తట్టుచూ ఉన్నాను కానీ ఎవరు కూడా నా స్వరము వినటానికి ఇష్టపడట్లేదు, ఆ తలుపు తీయటానికి అంగీకరించట్లేదు, వారి హృదయంలో నన్ను ఆహ్వానించటానికి వారు ఇష్టముగా లేరు. ఏదో ఒక కారణము వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఏదో ఒక కారణము చెప్పి వారి హృదయములోనికి నన్ను ఆహ్వానించకుండా ఆగిపోతూ ఉన్నారు. కాబట్టి నేను ఇంకా ఆ తలుపు వద్దే నిలుచుండి తట్టుచూ ఉన్నాను. ఇప్పటికైనా నా స్వరము విని ఆ తలుపు తీసి మీ హృదయములోనికి నన్ను ఆహ్వానించండి అని. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. ఒక విందు జరుగుతూ ఉంది. ఆ విందుకి రేపటి దినాన ఒక విందు జరగాలి అంటే ఈరోజు ముందుగానే ఆ విందుకి ఎవరెవరిని ఆహ్వానించాలో వారందరికీ ముందుగానే తెలియజేశారు. ఇదిగో రేపు పలానా సమయంలో పలానా దగ్గర విందు జరుగుతుంది అని వీళ్ళందరినీ పిలిచారు, గొప్ప గొప్ప వారందరినీ, ఆ ఊర్లో ఉండే గొప్ప గొప్ప వాళ్ళందరినీ. అయితే ఆ విందు సిద్ధమైనది, సిద్ధమై ఉన్నది కనుక ఇక మీరు రండి విందుకి అని పిలవటానికి తన దాసులను పంపించాడు యజమాని.
దాసులు వెళ్ళి ఎవరెవరినైతే ఆహ్వానించారో, ఎవరెవరినైతే ఆ విందు ఏర్ ఆ విందుకు రమ్మని ముందు రోజుగాని తెలియజేసి ఉన్నారో వారందరి దగ్గరికి ఈ దాసులు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ కూడా ఏదో ఒక కారణం చెప్తూ ఉన్నారు విందుకి వెళ్లకుండా ఉండటానికి. ఆహ్వానించారు ముందుగానే, నువ్వు రావాలయ్యా అని చెప్పారు, నేను వస్తాను అని చెప్పాడు. కానీ విందు సిద్ధమై ఉన్నది, కానీ ఇప్పుడు వెళ్ళాలి, ఇప్పుడు రావాలి, ఆ విందుకు రావాలి అంటే వీరు ఏదో ఒక కారణము చెప్తూ ఉన్నారు. వీళ్ళు వెళ్ళినప్పుడు ఒకరేమో నేను పొలం కొన్నాను, ఆ పొలం ఏంటో ఎట్లా ఉందో చూడాలా, కాబట్టి నేను రాలేను. ఇంకొకరు ఐదు జతల ఎడ్లు కొన్నాను, అటు పనితీరేందో, వాటి ఆరోగ్యం ఎట్లా ఉందో, అసలు ఎట్లా ఉన్నాయో చూసి చూడాలి, నేను అటు వెళ్ళాలి కాబట్టి నేను రాలేను అంటున్నారు. కొంత ఇంకొకళ్ళేమో నేను వివాహము చేసుకుంటు చేసుకున్నాను, నేను ఇప్పుడు రాలేను అంటున్నారు. ఇక్కడ విందు సిద్ధమై ఉన్నది అంటే దేవుని మాట నీ హృదయము యొద్ద సిద్ధముగా ఉన్నది, దేవుని పిలుపు నీ హృదయము యొద్ద సిద్ధముగా ఉన్నది. ఇప్పుడు ఆ మాటకి ఆ మాట లేదా దేవుని పిలుపు నీ హృదయములోనికి చేర్చబడాలి. నీ హృదయములోనికి ఎప్పుడైతే చేర్చబడుతుందో అప్పుడు ఆ హృదయము మారి దేవుని స్వభావము కలిగి మనము మంచిగా బ్రతికి పరలోక రాజ్యంలోనికి చేర్చబడతాం. ఆ విందు సిద్ధము చేయబడి ఉంది అంటే అది పరలోక రాజ్యము సాదృశ్యంగా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ అయితే ఇప్పుడు ఆయన తలుపు వద్ద నిల్చొని సిద్ధంగా ఉన్నాడు. విందుకు వెళ్ళటానికి ఎట్లాగైతే కారణాలు చెప్తూ ఉన్నారో, పొలమని, ఎడ్లని, వివాహమని, వారి యొక్క సొంత కార్యములను, వారి ఇష్టమైన కార్యములను చేయటానికి ఎట్లాగైతే కారణాలు చెప్తూ ఉన్నారో, అట్లాగే దేవుడు మన హృదయము యొద్ద నిలుచుండి తట్టుచూ ఉండగా మనము కూడా దేవుణ్ణి ఆహ్వానించకుండా అట్లాగే రకరకాల కారణాలు చెప్తూ ఉన్నాం. అందుకని ఆయన అంటాడు యిర్మీయా గ్రంథంలో, పెందల కడనే లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ వద్దకి పంపుచూ ఉన్నాను, కానీ మీరెవ్వరు కూడా వారి మాట వినటంలా. అంటే దేవుని మాట నీ హృదయం దాకా వస్తుంది, దేవుని మాట నీ చెవులలో పడుతుంది, దేవుని మాట నీ దాకా వస్తుంది, కానీ దానిని వినటానికి నువ్వు సిద్ధంగా లేవు. దానిని, ఆ మాటను నీ హృదయంలోకి ఆహ్వానించటానికి నువ్వు సిద్ధంగా లేవు.
ఆయన అంటూ ఉన్నాడు, మీరు ఇట్లాగే ఉండి, ఇదే పాపంలో ఉండి, ఇట్లాగే బ్రతికి ఈ దుర్మార్గతను ఈ దుర్మార్గతను కొనసాగిస్తూ మీరు చనిపోతే నాకు ఇష్టం లేదు. మీరు మీ దుర్మార్గతను వదిలి మంచిగా బ్రతికి దేవునిని తెలుసుకొని ఆ తర్వాత చనిపోతే అప్పుడు నాకు ఇష్టము. ఎందుకు? దుర్మార్గతలోనే మనము బ్రతికి చనిపోతే మనము నరకానికి వెళ్తాం. మన దుర్మార్గతను మనము వదిలి మన మనసు త్రిప్పుకొని మంచిగా జీవిస్తే మనము పరలోక రాజ్యానికి వెళ్తాం. దేవుని యొక్క ఆశ ఏంటి? మనమందరము కూడా పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలి. ఆయనతో పాటు మనము కూడా తరతరాలు జీవించాలి. కానీ మనం ఏం చేస్తూ ఉన్నామంటే, దేవుని మాట మన దాకా వస్తే మనము వినట్లా. దేవుని మాట మన హృదయం దాకా వస్తే దాన్ని మన హృదయంలోకి ఆహ్వానించట్లా. సువార్త మన దాకా వస్తే మనము దానిని స్వీకరించట్లా. ఎంతమంది అయినా రాని, ఎన్నిసార్లు అయినా చెప్పు, ఎంతమంది అయినా చెప్పు, ఎన్ని విధాలైనగైనా చెప్పు, మన హృదయంలోనికి మాత్రం దేవుని మాట వెళ్ళట్లా. అంత కఠినమైన హృదయాన్ని కలిగి ఉంటూ ఉన్నా, కొన్నిసార్లు హృదయంలోనికి వెళ్ళినా కూడా అది ఏదో ఒక కారణాలు చెప్పి దాన్ని తప్పించుకుంటూ ఉన్నాం. కానీ ఆయన ఇంకా తలుపు తట్టుచూనే ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా మనము ఆ హృదయం అనే తలుపును తీసి యేసుక్రీస్తు వారిని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. ఆమేన్.